హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ వంకాయ కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. సో ఫస్ట్ నేను ఒక మూకుడు పెట్టుకున్నాను. దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఎప్పుడూ ట్రై చేసేది అలా కాకుండా ఇలా కొత్తగా కూడా ట్రై చేయండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మనం నూనె వంకాయ కాకుండా మనం కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. సో దాంట్లో కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ ఇంకా టమాటా ముక్కలు వేసుకోవాలి. వీటిని బాగా మగ్గనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. అలాగే కొబ్బరి ముక్కలు. ఇప్పుడు ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకోండి. అవి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు వేయించుకుందాము. పల్లీలు కూడా వేగాక చల్లారిన తర్వాత బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ఒక కుక్కర్ తీసుకుందాము. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఒక half table spoon ginger garlic paste వేసుకోవాలి. ఇప్పుడు
పచ్చిమిర్చి చీలిక
వేయండి. అలాగే మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, మళ్ళీ మాడిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే సాల్ట్, ధనియాల పొడి, జీరా పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. కొంచెం గరం మసాలా, ఈ మూడు మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో ఆల్రెడీ మనం కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయలు ఉంటాయి కదా, నేను అవి 4 సైడ్స్ కట్ చేశాను అనమాట. కొన్ని వాటర్ కూడా యాడ్ చేశాను.
నాలుగు సైడ్లు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. అప్పుడే అవి కందగట్టకుండా ఉంటాయి. వేసుకొని ఒక 1 విజిల్ వచ్చేంత వరకు పెట్టుకోండి చాలు. అలాగే ఇంకొక బాండిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకొని దాంట్లో నూనె కాగాక కారము, ఈ పొడి వచ్చేసేసి నువ్వుల పొడి అన్నమాట. నువ్వులు ఎండు కొబ్బరి పొడి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అసలు. సో ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాము. మనకి ఆయిల్ అనేది బయట తేలుతుంది ఇలా. ఫైనల్గా మనము కొత్తిమీరతో ఈ గ్రేవీ వచ్చి బిర్యానీకి కానీ, వెజిటబుల్ బిర్యానీ చేసుకుంటాం కదా, అలాగే మనకి చపాతీలకి, రోటీస్కి, పుల్కాస్కి చాలా బాగుంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.